మార్నింగ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను మీ రామకృష్ణ. ఫ్రెండ్స్, ఈరోజు నేను మా బ్రదర్ కలిసి ఒక డ్యామ్ని మీకు చూపించడానికి వెళ్తున్నాము. అయితే ఆ డ్యాము మా ఊరు నుంచి జస్ట్ 10 కిలోమీటర్స్ దూరంలోనే ఉంది. మా ఊరు నుంచి డ్యామ్కి వెళ్ళే దారి అస్సలు బాగోలేదు. మేము దారిలో వెళ్తుంటే మాకు ఒక ట్రాక్టర్ కనిపించింది. అది కాలువలోకి ఎలా లాక్కొని వెళ్ళిపోయిందో చూడండి. ఇగో ఇదేనండి నేను చూపించాలనుకున్న డ్యాము. దీని పేరు కోయిల్ సాగర్ డ్యామ్ అని అంటారు. అసలు ఎక్కడ ఉంది ఈ డ్యామ్ అంటే మహబూబ్నగర్ జిల్లాలో బొల్లారం గ్రామంలో పెద్ద వాగు పైన నిర్మించారు. ఇది దేవరకద్ర మండలానికి చెందుతుంది. ఈ కోయిల్ సాగర్ యొక్క డ్యామ్ ప్రత్యేకత ఏమిటంటే మొత్తం 13 గేట్లను కలిగి ఉంది ఈ డ్యాము. అంతేకాకుండా ఇది మనకు స్వాతంత్రం రాకముందు దీనిని నిర్మించడం స్టార్ట్ చేశారు. 1945 నిజాం పరిపాలనలో దీనిని నిర్మించడం స్టార్ట్ చేశారు. 1954లో ఈ డ్యామ్ మొత్తం కంప్లీట్గా కట్టేశారు. అప్పుడు దీని కెపాసిటీ వచ్చేసి 2.2 టీఎంసీలుగా ఉంది. కానీ ఇప్పుడు దీని కెపాసిటీ వచ్చేసి 3.09 టీఎంసీలుగా ఉంది. ఈ ప్రాజెక్ట్ యొక్క మెయిన్ ఉద్దేశం వచ్చేసి కొన్ని వేల ఎకరాలకు వ్యవసాయ భూముల కోసము నీరుని అందించడం. అంతేకాకుండా మహబూబ్నగర్ డిస్టిక్ మొత్తానికి తాగే వాటరు, మళ్ళీ చుట్టుపక్కల ఊర్లన్నిటికీ తాగడానికి వాటర్ని అందించడం. 2022లో ఈ డ్యామ్ వద్ద బోటింగ్ని ప్రారంభించారు. మనం కావాలంటే పడవలో కూడా తిరిగి ఈ డ్యామ్ని మొత్తం చూడవచ్చును. ప్రియదర్శిని జూరాల నుంచి ఈ ప్రాజెక్టుకు పంప్ హౌస్ సహాయంతో వాటర్ని ఎత్తిపోస్తారు ప్రతి సంవత్సరం. పడ్డదిరా ఒకటి. రెండు పడ్డాయి.
మామూలు గోడ దింపపోతుంది.
ఇట్లా నిలబడతాడా?
మామనారు వేసుకొని వచ్చిండ్రు. నేను చెప్పిన మదన్ మోహన్ రెడ్డి హాస్పిటల్ కానీ ఉండ్రి వాళ్ళు అన్న కూడా నేను వచ్చినాక చూద్దాం ఆలోచన చేసి పోతే కూడా ఏమన్నా సరే సరే అండ్రి.
కారు కాదు కారు. ఇక్కడ చేపలు పడుతున్న వ్యక్తి వాటర్లో కొద్ది దూరం కొట్టుకుపోవడం జరిగింది. ఆయనను రక్షించడానికి వలలు అవి వేసి ఆయన్ని పైకి లాగుతున్నారు.